రెవెన్యూ డివిజన్ సాధన పోరాట కమిటీ ఆధ్వర్యంలో ఎన్నో ఉద్యమ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. గతంలో మన
కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు సభ అధ్యక్షునికి, అధ్యక్ష వర్గానికి మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటామని మిత్రులారా.
చెక్క వెంకటేష్ గారికి అభినందనలు. నమస్తే తెలంగాణ రూరల్ విలేకరి సాగర్ గారు, అలాగే సత్య న్యూస్ మీడియా గుండు మధుసూదన్ గారు.
వార్తలు చూసుకుంటాము. కర్రరాములన్నా నిన్ను మరువలేములే, కర్రరాములన్నా నీ వార్తలు చూసుకుంటాము. నీతోటి మిత్రులొచ్చినారన్నా, నీతోటి మిత్రులొచ్చినారన్నా, నువ్వు లేక ఏడున్నవో చెప్పవే మాయన్నా తోడు.
జర్నలిస్ట్ డే అంటే చాలా పవిత్రమైంది. 12-10-1986 ఆధ్యాత్మిక జీవితం ప్రారంభమైంది. నేనున్నది అడవిలైనా
కోరుతున్నాం. మనిషికి 2 నిమిషాలు మాత్రమే మాట్లాడాలని విజ్ఞప్తి అందరికీ.
ప్రాణాలు కాపాడతాడు కాబట్టి అలాంటి ప్రాణాలు కాపాడేటోళ్ళు చాలా మంది జర్నలిస్ట్ ఇప్పటికి ఉన్నారు. ఉదాహరణ మా జాన్సన్ అన్న కానీ.
పేరు పేరున తెలియజేస్తున్నాను. అసలు జర్నలిజం అంటే
జోహార్ మృత వీరులకు జోహార్.
చేయాల్సిందిగా ఆలేరు రెవెన్యూ డివిజన్ సాధన పోరాట కమిటీ కన్వీనరు పసుపునూరి వీరేశం గారిని ఆహ్వానిస్తున్నాం. ఆహ్వానిస్తున్నాం.
చైర్మనే తీసుకుంటే వద్దట, ఆయన డైరెక్టర్ కావాలట.
ఈ స్థాయికి చైర్మన్ కావాలి.
నెక్స్ట్.
ఇక్కడ సత్యవన ఇక్కడ రండి, కమిటీ సభ్యులు రండి అందరు.
అందరూ రండి, కమిటీ సభ్యులు అందరూ
ఇక్కడ రండి, ఇక్కడ చాలా మంది లేరు.
ఇటు సైడ్ రండి, ఇటు ఎక్కువ రైట్ సైడ్ రండి.
ఇటు రండి.
మళ్ళీ.